శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు 20వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఏ పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు కొన్ని రకాల ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఆదాయం కన్నా కూడా మీకు ఇప్పుడు ఖర్చులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా రుణ బాధలకు సంబంధించినటువంటి సమస్యలు మనస్సులో ఎక్కువగా బాధిస్తాయి. ఇక ఉద్యోగులకు రేపటి రోజున ఇంట్లో ఉండే వాతావరణంలో కొన్ని చికాకులు ఏర్పడటం జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులలో మనస్పర్ధాలు ఉంటాయి. ఇక స్త్రీలకు కొత్త పరిచయాల వలన నష్టము, ఆరోగ్యపరంగా సమస్యలు, అనుకోని నష్టాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీకు అంతా కూడా శ్రమ పడాల్సిన పరిస్థితులే ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీలో కొంచెం సోమరితనంగా కానీ లేదా బద్ధకంగా కానీ మీరు ప్రవర్తించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా మీ పనులనేవి వాయిదా వేయడం చేస్తారు. అలాగే ఏ పని కూడా సకాలంలో చేయకపోవడం వలన ఒత్తిడికి గురి అవుతారు. ఇక విద్యార్థులకు రేపు చదువుల పట్ల ఏకాగ్రత లేకపోవడం, మనోభీతి, అలాగే భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎగ్జామ్స్ ఆలోచనలు బాగా కనబడుతున్నాయి. ఇక రేపు మీ మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ పెంచుకునే వాళ్ళు పెరిగిపోయే అవకాశం ఉంది. అలాగే మీరు చేయని తప్పుకి మీరు నిందలు మోపే అవకాశాలు ఉన్నాయి. ఇక రేపటి రోజున కుటుంబంలో ఖర్చుల వలన మీరు ఆందోళనకు గురి అవుతారు. స్థిరాస్తుల విషయంలో గొడవలు జరగడం ఉంటుంది. అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు ఎదురవ్వడం జరుగుతుంది. ఇక రేపు ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో కలహాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగిపోయే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రేమికుల మధ్య వైరాలు పెరుగుతాయి. చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున వ్యాపారంలో అంతంత మాత్రమైన లాభాలే కనబడుతూ ఉన్నాయి. అలాగే మీకు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. రేపు మీరు ఎవరికి కూడా అప్పులు ఇవ్వడం కానీ లేదా మీరు అప్పులు తీసుకోవడం కానీ మీకు మంచిది కాదు. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే సమస్యలు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ఆదిత్య హృదయాన్ని పఠించుకోవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే అంగారక గ్రహ స్తోత్రాలు పఠించినట్లయితే మీకు ఆపదల నుండి బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.